అందరికీ నమస్కారం. గురు పూర్ణోత్సవ సందర్భంగా సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి సందర్భంగా మరియు ఇక్కడికి హాజరైన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, గురువులకు, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ముఖ్యంగా సర్వేపల్లి రాధాకృష్ణ గారికి మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ పాదాభివందనాలతో ఈ సభ ప్రారంభిస్తున్నా. ఎందుకంటే గురువే దైవం అనే సాంప్రదాయం మన భారతదేశంలో మనకి మన తల్లిదండ్రులతో నుంచి గురువులతో నుంచి నేర్పించిన విద్య. ఎక్కడికి పోయినా కూడా గురువును గౌరవించడమే మన బాధ్యత. ఆ గురువు బాధపడితే అన్ని రకాలు కూడా మంచిది కాదనేది అందరికి కూడా ఒక దృఢమైన నమ్మకం. ఎందుకంటే ఆయన ఎప్పుడైతే సంతోషంగా ఉంటారో వాళ్ళ పిల్లలు కూడా ప్రతి ఒక్క ఇంట్లో ప్రతి పిల్లను కూడా ఆ గురువు దగ్గరికే పంపించి ఏ దాంట్లో సక్రమంగా చదువుకోవట్లేదు వాళ్ళకి ఆ చదువు చెప్పడానికి ఆ గురువే కావాలి. కాబట్టి ఆ గురువుని ఎప్పుడు కూడా గౌరవించాలి. ఎప్పుడైతే ఆ గురువు మంచి విద్యా బోధన చేస్తారో వాళ్ళ పిల్లలు మంచి భవిష్యత్తులో బాగుంటారనేది ప్రతి ఒక్క తల్లిదండ్రుల ఆశ, ఆశయం. అలాంటి గురువులకు మనం ఎప్పుడు కూడా గౌరవించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఎన్నికల్లో నేను నిలబడితే ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా నాకు ముఖమ్మడిగా వచ్చి మీరు మీ గెలుపు కృషి చేస్తాం, మీ గెలుపు కోసం పాటుపడతాం, మీరు గెలవాలి అనే ఉద్దేశంతో వచ్చి అందరూ కూడా అంటే గెలుపుకి ఇంకా దూరం ఉన్నట్టే 2 రోజుల ముందే నా గెలుపును మీరు ఖాయం చేసిన వ్యక్తులుగా నేను భావించాలి. ప్రతి ఒక్కరు కూడా మేము ఓటేసాం, మేము ఓటేసాం అంటే రాష్ట్రంలో ఒకే ఒక సిగ్నల్ మీరు ఇచ్చారు. ఫస్ట్ మేమందరం కూడా ఈ కూటమి వైపు ఉన్నాం, కూటమి ప్రభుత్వాన్ని గెలిపిస్తున్నామనే దాంట్లో మీరు సంకేతం రాష్ట్రానికి మొత్తం ఇచ్చారంటే మీలో ఎంత గొప్పతనం ఉందో కూడా గమనించాలి. ఈరోజు సర్వేపల్లి రాధాకృష్ణ జయంతి సందర్భంగా మనం ఇక్కడ సమావేశం కావడం మా నాయకుల మధ్యలో మరి ఇతర విద్యాశాఖకు సంబంధించిన అందరికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఒకటి మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి, ఈ రోజు నేను చెప్తున్నా, ఏదేమైనా కూడా మీ అందరితో చర్చించి మనం ఉపాధ్యాయ భవన్ కట్టబోతున్నాం. ఎక్కడ కడతామనేది కూడా త్వరలో మీ అందరూ కూడా తెలియజేస్తాం. ఏదేమైనా కూడా నాకు శక్తికి మించి మన ప్రాంతం కోసం, కళ్యాణదుర్గ ప్రాంతం కోసం నేను కృషి చేస్తాను తప్ప ఏ ఒక్క రోజు కూడా ఖాళీ ఉండకోకుండా ప్రజల కోసం కష్టపడుతూ, అలాగే ఉపాధ్యాయులు ఏదైతే ఉన్నారో మీకు ఎప్పుడు కూడా తోడుగా ఉంటా. మీరు మాకు తోడుగా ఆ రోజు ఎన్నికల్లో మమ్మల్ని గెలిపించినందుకు మీకు కూడా ఏ కష్టం వచ్చినా కూడా మీకు తోడుగా ఉండి ఏదైనా మీ బాగోగులు చూసే బాధ్యత నాదని మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. మిమ్మల్ని అందరినీ కూడా సన్మానం చేసే అదృష్టం కలగడం కూడా నేను అదృష్టంగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్.